హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. నేటి ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి వార్తలు చూసుకుంటే, ఆర్టీసీలో తొలిసారిగా అవుట్సోర్సింగ్ మరియు కాంట్రాక్ట్ పద్ధతిన డ్రైవర్లను అయితే భర్తీ చేయడానికి సర్క్యులర్ అయితే వచ్చింది. మొత్తంగా 1500 మంది నియామకానికి సంబంధించి భర్తీ చేయాలని చెప్పి ఆర్టీసీ యోచిస్తోంది. అయితే దీనికి సంబంధించి నియామకం ఎలా ఉంటుందంటే, ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్లో నమోదైనటువంటి పేర్లను ఆధారంగా చేసుకొని కాంట్రాక్ట్ పద్ధతిలో తీసుకోవాలని అయితే ఆర్టీసీ నిర్ణయించింది. మ్యాన్ పవర్ సప్లయింగ్ సంస్థల నుంచి తీసుకుంటే అవుట్సోర్సింగ్ పద్ధతిలో తీసుకుంటారు. మరి హెవీ లైసెన్స్ అయితే ఉండాలి. భారీ వాహనాలను నడపడం, అందులో 18 నెలల అనుభవం అయితే ఉండాలి. 160 సెంటీమీటర్ల ఎత్తుకు తగ్గకుండా ఉండాలి. ఏదైనా ప్రాంతీయ భాషలో చదవడం, రాయడం వచ్చి ఉండాలి. దీనికి 60 సంవత్సరాల లోపు అయితే ఉండాలి. వీరికి 2024లో నిర్ధారించినటువంటి నెలవారీ రెమ్యునరేషన్ ఏదైతే ఉందో 22,415 రూపాయలు అయితే చెల్లిస్తారు. ప్రతి డ్యూటీకి బత్తాగా జంట నగరాల పరిధిలో అయితే 200 రూపాయలు, జంట నగరాల వెలుపల అయితే 100 రూపాయలు చెల్లిస్తారు. దీనికి ఎంపికైనటువంటి వారికి ఆర్టీసీలో 15 రోజుల పాటు శిక్షణ ఇస్తూ ఆ సమయంలో రోజుకు 200 రూపాయలు అయితే చెల్లిస్తారు. మరి వీరి అర్హతలను పరిశీలించేందుకు డిపో స్థాయిలో అధికారుల కమిటీ, డ్రైవింగ్ నైపుణ్యం అంచనా వేసేందుకు టెక్నికల్ కమిటీ అయితే వేయాలని సంస్థ అయితే నిర్ణయించింది. ఎవరైతే అవుట్సోర్సింగ్ పద్ధతిన కానీ కాంట్రాక్ట్ పద్ధతిన కానీ ఆర్టీసీలో పనిచేయాలనుకున్నటువంటి మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఉంటే వారికి ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయండి. రాష్ట్రంలో 14,000 పైచిలుకు anganwadi ఆయాలు, టీచర్ల భర్తీకి అయితే గ్రీన్ సిగ్నల్ అయితే మొత్తానికైతే వచ్చేసినట్లే. ఆయాలు సంబంధించి 7,837 పోస్టులు, టీచర్లకు సంబంధించి 6,399 పోస్టులు, మొత్తం అయితే 14,000 పోస్టులకైతే భర్తీ చేయడానికైతే గవర్నమెంట్ సిద్ధంగా ఉంది. దాంతోపాటు ఎన్నికల కోడ్ ముగియగానే దీనికి సంబంధించి నోటిఫికేషన్ అయితే రానుంది. ఇంటర్ హాల్ టికెట్లకు సంబంధించి దాని మీద ఉన్నటువంటి QR code scan చేస్తే మీకు ఒక పరీక్ష కేంద్ర వివరాలు అయితే వస్తాయి. మరి ఏమైనా డౌట్ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి ఫోన్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. ఉదయం 8 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు అయితే కాల్ చేసి మీకున్నటువంటి డౌట్స్ని అయితే క్లియర్ చేసుకోవచ్చు. ఇక ఇంటి నుంచే డ్రైవింగ్ లైసెన్స్లు, వాహనాలకు సంబంధించి లైసెన్స్లకు సంబంధించి మీరు రిజిస్ట్రేషన్ చేయించుకోవాలన్నా లైసెన్సులు పొందాలన్నా సరే ఇక నుంచి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్కి వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు. మార్చి మొదటి వారం నుంచి అయితే దీనికి సంబంధించి మొత్తం అయితే ప్రాసెస్ అంతా జరుగుతుంది. షోరూంలలోనే వాహనాల రిజిస్ట్రేషన్ ఉంటుంది. అయితే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి వాహన్ సారథి అనేటువంటి పోర్టల్ ఏదైతే ఉందో రాష్ట్ర ప్రభుత్వం అయితే దీని ద్వారాగా ఆన్లైన్లోనే అన్ని ఆర్టీఏ సేవలు అయితే చేయబోతుంది.
రాష్ట్రంలోని ఇంజనీరింగ్, ఫార్మా, అగ్రికల్చర్ విభాగాల్లో ప్రవేశాల కోసం నిర్వహించేటువంటి ఎఫ్సెట్ ఎంట్రన్స్ ఏదైతే ఉందో దరఖాస్తులు అయితే మంగళవారం అంటే ఫిబ్రవరి 25 నుంచి అయితే ప్రారంభం కానున్నాయి. ఏప్రిల్ 4 వరకు ఎలాంటి ఆలస్య ఫీజు లేకుండా మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. దీనికి సంబంధించి ఏప్రిల్ 29, 30 తేదీల్లో అగ్రికల్చర్, ఫార్మసీ విభాగాలకు ఎగ్జామ్ ఉంటుంది. మే 2వ తేదీ నుంచి 5వ తేదీ వరకు అయితే ఇంజనీరింగ్ ప్రవేశ పరీక్ష అయితే రాయాల్సి ఉంటుంది. అయితే రాష్ట్ర విభజన జరిగి 10 సంవత్సరాలు పూర్తయినటువంటి నేపథ్యంలో తెలంగాణలో నిర్వహించేటువంటి ఎఫ్సెట్కు ఏపీ విద్యార్థులు నాన్ లోకల్ కేటగిరీలో అనుమతించాలా లేదా అనేటువంటి అంశం ఏదైతే ఉందో దానిపై ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం జారీ చేయబోయేటువంటి ఉత్తర్వుల మేరకే నాన్ లోకల్ కేటగిరీ ప్రవేశాలు అయితే ఉంటాయి. ఇదైతే గమనించండి ఏపీకి సంబంధించినటువంటి వాళ్ళు. ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ కెమికల్ టెక్నాలజీలో సంబంధించి నోటిఫికేషన్ అయితే జారీ అయింది. దీంట్లో టెక్నికల్ అసిస్టెంట్ల పోస్టుల భర్తీకి అయితే నోటిఫికేషన్ ఇది. ఈ నెల 28వ తేదీలోగా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. సంబంధించినటువంటి వారు ఎవరైతే దీనికి ఇంట్రెస్ట్గా ఉన్నారో, అర్హత కలిగినటువంటి వారు అప్లై అయితే చేసుకోండి. దీనికి పోస్టులు అనేది మొత్తం అయితే 23 ఉన్నాయి. Chemical, electrical, mechanical, civil, biology, computer science, management, services తదితర విభాగాల్లో టెక్నికల్ అసిస్టెంట్ పోస్టులు అయితే ఉన్నాయి. ఎలిజిబిలిటీ అయితే డిప్లొమాలో బీఎస్సీ, డిగ్రీ, బీఈ, బీటెక్ అయితే ఉండాలి. 28 సంవత్సరాలకైతే మించకూడదు. ఎస్సీ ఎస్టీలకైతే ఓబీసీలకు 3 ఏళ్ళు, ఎస్సీ ఎస్టీలకు 5 సంవత్సరాలు, పీడబ్ల్యూసీ వాళ్ళకైతే 10 సంవత్సరాలు అనేది ఉంటుంది. పీడబ్ల్యూడి సెలక్షన్ ప్రాసెస్ అంతా కూడా skill test, certificate verification, interview ఆధారంగా అయితే ఉంటుంది. అలాగే బెల్ భారత్ హెవీ ఎలక్ట్రికల్ లిమిటెడ్కు సంబంధించి నోటిఫికేషన్ కూడా వచ్చింది. ఇది కూడా ఈ నెల 28వ తేదీలోనైతే అప్లై చేసుకోవచ్చు. మొత్తం పోస్టులు అయితే 400 అయితే ఉన్నాయి. దీనికి సంబంధించి ఎవరైతే చేసుకోవాలనుకుంటున్నారో ఖచ్చితంగా చేయండి, ఉద్యోగాలు అయితే సాధించవచ్చు. మరింత ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు friends. Thank you for watching.